డ్యామ్ లకి నీళ్ళు వస్తున్నాయి, జూమ్ చేశాను. ఇక్కడ చూసారు కదా, అగో అందరికి శరణార్థి, నేను మీ రాకేష్ స్వామిని. ఇగో నా వెనకాల చూసిరుగా శ్రీశైలం గిట్ల అడవి గుట్ట గిట్లుంది. అయితే ఇప్పుడు ఇట్లా మనం శ్రీశైలం పోతున్నాం అనమాట. శ్రీశైలం పోయేటప్పుడు అడవులకెళ్ళి దాటుకుంటూ పోవాలి. మరి అడవులకెళ్ళి దాటుకుంటూ పోయేటప్పుడు ఎట్లుంటది, ఏం సంగతి అనేది కూడా ఈ యొక్క వీడియోలో చూపిస్తున్నా. మరి పండుగ వీడియోలు గిట్లా చూస్తూనే ఉంటారు మీరు. నాకున్నది ఒకే ఒక్కటి ఏంటంటే పండుగలు ఒకటి చేసుకుంటా, పండుగలు లేని టైంలో అంటే పండుగలు కొన్ని రోజులు ఆపిన తర్వాత ఇక కొంచెం టైం ఉంటుంది, అప్పుడు దైవ దర్శనాలు చేసుకుంటా. ఈ యొక్క దర్శనానికి అయ్యేటప్పుడు శ్రీశైలం అడవి గిట్లా చాలా మంది అన్నారు, అన్న మీరు శ్రీశైలం చాలా సార్లు పోతుంటారు కదా, ఒకసారి అడవి గిట్లా వేయి గిట్లా ఎట్లుంటుందో చూపియండి అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఈ యొక్క వీడియో గిట్లా చూపిస్తా. నేను వెయ్యే ప్రతి ఒక్క దేవుల కాడికి, ప్రతి ఒక్క గుళ్ళ కాడికి ఆ దారులు ఎట్లుంటాయి, మనం పోయేటప్పుడు ఎట్లా పోతాం, ఎంత కష్టపడుకుంటూ పోతాము, ఎంత ఇష్టంగా దర్శించుకుంటాం అనేది కూడా ఈ యొక్క వీడియోలో చూపిస్తా. చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెడుతున్నా ఏం సంగతి అనేది ఇట్లా మీకు అప్డేట్ వస్తూనే ఉంటుంటాయి అనమాట. నా వాయిస్ ఇట్లా సరిగ్గా వినిపించకపోతే గాలి సౌండ్కి వినిపించిన కాడికి అడ్జస్ట్ చేయాలి. మరి దేవుళ్ళ లగ్గాలు చేస్తున్నా, దేవుళ్ళ లగ్గాలు అయిపోయిన తర్వాత ఇట్లా ఖాళీ టైంలో ఉంటున్నా కదా, ఖాళీ టైంలో అంటే ఇక నాకు అసలు టైం అనేది, ఫ్రీ టైం అనేది చాలా తక్కువ. ఆ తక్కువ టైంలలో ఈ యొక్క వ్లాగ్ పెడుతున్నా. అసలు ఈ పండుగల వీడియోలో తప్ప ఇట్లా బయటకు ఏది ఇట్లా పెట్టొద్దు అనుకున్నా, కానీ ఒకసారి చూపిద్దాం శ్రీశైలం అడవి ఎట్లుంటది, హైదరాబాద్ నుంచి శ్రీశైలం పోతుంటే ఎట్లా అనిపిస్తది అనేది కూడా ఒక వీడియోలో చూపిస్తా, చూడురి. మరి ఇప్పుడు వానాకాలం కాబట్టి వానాకాలంలో గిట్లా డ్యామ్ Open చేస్తారు. ఇప్పుడు ఇదే సీజన్ లో డ్యామ్ గిట్లా వాటర్ నిండి డ్యామ్ గిట్లా Open చేస్తారు అనమాట. డ్యామ్ పైనకి వచ్చినాయంట నీళ్ళు గిట్లా చూపిస్తా, ఒకసారి చూడురి. ఈ యొక్క జర్నీలో నాకు చాలా మూలికలు కనిపిస్తాయి, మళ్ళీ జంతువులు కనిపిస్తాయి. అవన్నీ గిట్లా నాకు సాధ్యమైనంత వరకు ఇట్లా జూమ్ చేసైనా సరే తీసి చూపిస్తా, చూడండి. జై ఎల్లమ్మ తల్లి, జై మల్లన్న స్వామి, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర. ఆ శివయ్య అనుగ్రహం ఉంటే మనం ఏడవైనా రాజ్యం వెళ్తాం. అదే దా, పోదాం దా.
ఫారెస్ట్ దాటిన తర్వాత మనకు గుడి వస్తుంది అనమాట. మొత్తం ముందల కనిపిస్తుంది కదా, అక్కడ మునగనూరు గేటు. ఈ గేట్ అనేది మనము క్రాస్ చేస్తే 9 వరకల్లా మనల్ని అలో చేస్తారు. 9 అయినా ఒక 10 minutes 20 minutes అట్లయినా కానీ పంపించరు, అలో చేయరు. ఎందుకంటే రూట్ అనేది చాలా ఘోరంగా ఉంటుంది కదా, మనకు అవతల నుంచి వెహికల్ వచ్చేవి ఇట్లా కనిపించవు అనమాట. సో అట్లా ఇక్కడ వెహికల్స్ ఇట్లా పోతున్నాయి కదా, అక్కడికి వెళ్ళి వెహికల్స్ పోతున్నాయి, ఇగో ఇట్లా వెహికల్స్ ఇట్లా పోతున్నాయి. అక్కడ ముందర చెకింగ్ ఇట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, అగో అక్కడ ఇట్లా అట్లా ఆ ముందల గిట్లా కనిపిస్తుంది అమరాబాద్ గిట్లా, అమరాబాద్ ఫారెస్ట్. ఇప్పుడు మనం గిట్లా అడవులోకి ఎంటర్ అవుతున్నాము. అడవిలోకి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఇదే లాస్ట్ టోల్ గేట్ మనకు వచ్చేది. తర్వాత ఈడికెళ్ళి ఇది అడవులోకి పోతుంది. ఇక్కడికి వెళ్ళి మనకు నెట్వర్క్ అనేది ఉండదు. ఇదే లాస్ట్ 50 రూపీస్ కట్టాలి. మన లోపలికి బ్రిడ్జ్ దాటిన తర్వాత అప్పుడు మళ్ళీ అక్కడ ఒకటి ఆంధ్ర దగ్గర కట్టేది ఉంటుంది. ఇప్పుడు ఇట్లా చూసిరుగా ఇక్కడనే ఇక లాస్ట్ ఎండ్ అయిపోతుంది ఇక్కడ సిగ్నల్స్ ఇట్లా. ఇప్పుడు లోపలికి మొత్తం ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్నాం. హైదరాబాద్ నుంచి వస్తుంటేనేమో బ్రిడ్జ్ గిట్లా మనకు దిండి దగ్గర దిండి కనిపించి మళ్ళీ మనకు ముందర గిట్లా డ్యామ్ గిట్లా కనిపిస్తుంది అనమాట. అక్కడ ఆంధ్ర సైడ్ నుంచి వస్తే మనకు అంత కనిపించదు అసలు. అక్కడ ఈ వే ఇట్లా ఉండదు, ఒకటే వే స్ట్రైట్గా వెళ్ళిపోతారు అనమాట. కాకపోతే మనది ఏంటంటే ఇక్కడికి వెళ్ళి వస్తాం కాబట్టి గుట్టలు గిట్ల ఉంటాయి. మొత్తం ఈ గుట్టల నడుగుతలకి వెళ్ళి ఆ ఇళ్ళకి వెళ్ళి రావాల్సి ఉంటుంది. కొంచెము డేంజర్గా ఉంటుంది వే గిట్లా. కొందరు ఓన్ వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు. వాళ్ళు గిట్లా ఒక వీడియోలు ఇట్లా చూసి ఇట్లా సాటిస్ఫై అవుతారని చెప్పేసి అంటున్నారు కాబట్టి తీసుకెళ్తున్నాను అనమాట. ఇగో వెనకాల ఉసిరికాయ చెట్టు ఇట్లా పోయింది. ఇట్లకెళ్ళైనా చెట్ల కోసం అని ఆపి చూపిద్దామంటే వెనకాలకెళ్ళి బండ్లు వస్తాయి అనమాట. బండ్లు గిట్ల వస్తే మళ్ళీ అవతలకెళ్ళి వచ్చే బండ్లకు ఇవతలకెళ్ళి వచ్చే బండ్లకు సింగిల్ వే ఉంటది కదా. అంటే ఇగో ఇట్లా ఈ డబల్ వేలోనే అవతలకెళ్ళి ఇట్లా ఇంకో బండి వస్తే ముందరికెళ్ళి వచ్చే బండి ఇట్లా కనిపించదు ఇట్లా టర్నింగ్ దగ్గర ఇట్లా. కాబట్టి కొంచెం జాగ్రత్త ఉండాలన్నమాట. దోమల పెంటకు వచ్చేసినాం అనమాట. ఈ మరక పడకుండదు, ఇది ఇక్కడ పెట్టింది దోమలపెంట. ఇక మొత్తం ఫారెస్ట్ అంతా దాటిన తర్వాత వచ్చేది ఇగో ఇది ఇప్పుడు దోమలపేట. దోమలపేట దాటిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేయాలి. హాఫ్ అన్ అవర్ జర్నీ చేస్తే శ్రీశైలం దగ్గరికి వెళ్తాం.
చాలా బండ్లు ఇట్లా ఇక్కడికి వెళ్ళి వస్తుంటాయి కాబట్టి ఫుల్ వర్షాలు పడ్డప్పుడు పైనకెళ్ళి రాళ్ళు పడతాయి. ఈ డ్యామ్ చూద్దామని చాలామంది వస్తుంటారు. ఆ డ్యామ్ చూడనీకి వచ్చిన వాళ్ళు కూడా చాలా యాక్సిడెంట్లు కూడా అవుతుంటాయి. జర చూసి జాగ్రత్తగా పోవాలి. ఇంకోటి ఏంటంటే డ్యామ్ చూసేటోళ్ళకు చూద్దామని వచ్చిన వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే
వాటర్ ఇక్కడ వస్తున్నప్పుడు మేము చాలాసార్లు వెళ్తున్నాం కదా, డ్యామ్ అనేది వాటర్ అనేది వస్తున్నప్పుడు ఇక్కడ పక్కపోటి వే అనేది ఇట్లా కనిపించదు. ఆ పక్కపోటి ఇట్లా వచ్చే బండ్లు ఇట్లా మీద పడి ఇట్లా గ్లాసులకు ఇట్లా సరిగ్గా వచ్చే బండ్లు కనిపించవు. కాబట్టి జాగ్రత్త పోరి. ఎందుకంటే ప్రాణం అనే విలువ అనేది చాలామందికి తెలియదు. ఏంటంటే ఉన్న ఒక లైఫ్ ఎంజాయ్ చేయాలనుకుంటారు. పంచభూతాల ఐక్యం అయితేనే ఒక నరుని ప్రాణం అనేది వస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి. ఆ ఒక లైఫ్ని మంచిగా దైవ దర్శనాలు, దానాలు, ధర్మాలు చేసుకోవాలి. అప్పుడే మన లైఫ్ అనేది మంచిగా సాఫీగా మంచిగా ఉంటుంది అనమాట. ఉన్న టైంలో అలా దేవుళ్ళ దర్శనం చేసుకోవాలి. టైం ఉన్నప్పుడు దానాలు చేయాలి, అన్నదానం చేయాలి, ధనధాన్యం చేయాలి. అప్పుడే మన జీవితం అనేది మంచిగా ఉంటుంది. అప్పుడప్పుడు దైవ దర్శనాలు కూడా చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క వీడియో చూపిస్తుంది మీకు ఈ తెలవాలని.
ఇప్పుడు మనం గిట్లా శ్రీశైలం డ్యామ్ దగ్గరకు వచ్చాము. శ్రీశైలం డ్యామ్ అంటే అగో మనకు ఎన్ని గేట్లు ఉన్నాయి చూడ్రి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 గేట్లు ఉన్నాయి. 12 గేట్లలో మొత్తం నీళ్ళు పైనకి వచ్చినాయి. పైనకి వచ్చినాయి కాబట్టి అగో అక్కడ లోపలికి చూడు, ఆడికెళ్ళి డ్యామ్ లకి నీళ్ళు వస్తున్నాయి. జూమ్ చేశాను చూసిరా? ఆ లోపలికి అక్కడ వాడ ఆడికెళ్ళి దాంట్లోకి నీళ్ళు వస్తున్నాయి. అంటే నీళ్ళు గిట్ల ఎక్కువ అయ్యి పైనకెళ్ళి ఇట్లా డ్యామ్ గిట్ల ఓపెన్ చేసి గేట్లు ఓపెన్ చేస్తే ఆ గేట్ల కాకుండా గేట్లు గిట్ల ఉంటాయి, ఆ మధ్యలోకి వెళ్ళి వాటర్ అనేవి ఎక్కువ ఉండి వస్తున్నాయి అనమాట. చూసిరు కదా డ్యామ్ గిట్లా. అంటే శ్రీశైలం దగ్గర గిట్లా చాలా మంది పాతాళ గంగల గిట్లా వచ్చి స్నానాలు చేసుకొని జపమాల తీసుకొని ఆ జపమాల గంగలద్ది ఆ ఒక జపమాలకి బలం పెంచుకుంటే చాలా మంచిది. పాతాళ గంగకు చాలా పవిత్రమైంది, పాతాళ గంగ చాలా పవిత్రమైన గంగ కాబట్టి పవర్ చాలా ఉంటది. ఇంకోటి నారాయణమూర్తి కలియుగంలో ఇంకో అవతారం ఎత్తి ఆ కలికి అవతారం ఎత్తి ఈ యొక్క పాతాళ గంగల స్నానం చేస్తే పచ్చ కలర్ ఉన్న గ్రీన్ కలర్ ఉన్న వాటర్ గిట్లంతా ఆ యొక్క శాపం ఉంటది. అది శివయ్య గిట్లా పెడతాడు. అది ఏంది ఏం సంగతి అనేది కూడా వీడియోలు ఉంటాయి, అలా వేటి వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు చూడండి. అయితే ఈ పాతాళ గంగ మీద గిట్లా శాపం లేకుంటది కాబట్టి ఆ శాపం గిట్లా తొలగిపోవాలంటే నారాయణుడు వచ్చి ఈ పాతాళ గంగల స్నానం చేస్తే కలియుగంలో ఇంకో అవతారం ఎత్తి ఈ పాతాళ గంగల స్నానం చేస్తే ఈ యొక్క గంగకు అలాగే ఈ కలియుగానికి అంతం అనేది ఉంటది అనమాట. కాబట్టి ఈ యొక్క పాతాళ గంగల ఇట్లా చాలా అంటే చాలా అవశవ మూలికలు కొట్టుకొని వస్తాయి. ఈ యొక్క టైంలలో చాలా మంది కూడా పబ్లిక్ గిట్లా ఆ భక్తులు దైవాన్ని ఎట్లా చూద్దామని వస్తారో అదే విధంగా డ్యామ్ గిట్లా ఓపెన్ చేస్తే చూద్దామని వస్తారు. కాబట్టి ఈ యొక్క శ్రీశైల క్షేత్రంలో పాతాళ గంగకు ఉన్నటువంటి గంగకు మనము ఒకసారి నేను డబ్బల పాతాళ గంగల డబ్బల కొన్ని వాటర్ తీసుకుపోయినా. వాటర్ తీసుకుపోయినప్పుడు ఎట్లుండనంటే కొంచెం గ్రీన్ కలర్ గా ఉండే. అదే ఒక వారం రోజులు అయినాక ఆ యొక్క డబ్బాల మొత్తం ఫిల్టర్ అయినాయి వాటర్ గిట్లా. మీరు ఎవరైనా శ్రీశైలం వచ్చినప్పుడు ఒకసారి డబ్బాల నీళ్ళు తీసుకొని పోరి, ఆ డబ్బాల వాటర్ గిట్ల ఒకసారి ఒక వారం రోజుల వరకు చూడండి, తర్వాత ఎంత ఫిల్టర్ అవుతుందో తెలుస్తుంది. ఎందుకంటే గంగకు చాలా పవర్ ఉన్నది ఇక్కడ, అలా పాపాన్ని కడిగేటువంటి పవర్ ఉన్నది ఒక గంగమ్మ తల్లికి ఒకటే అనమాట. అది చూడండి, చూసి మళ్ళీ ఈటికెళ్ళి ఇట్లా మనము తొందరగా పోయి దర్శనాలు గిట్లా చేసుకోవాలి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.